హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సారీ అండి, వీడియో అనేది రోజు అప్లోడ్ చేయాలనుకున్నాను, కానీ నిన్న కుదరలేదు ఊరు వెళ్ళడం వల్ల. అందుకే టూ డేస్ వీడియో అయితే చేయలేకపోయాను. మళ్ళీ స్టార్ట్ చేశానండి వీడియో చేయడం. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి గోరుచిక్కుడుకాయ అలాగే వెల్లుల్లి కారం అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నార్మల్గా అందరూ గోరుచిక్కుడుకాయ టమాటా లేదంటే గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ ఇలా వండుకుంటారండి. కొంతమంది తింటారు, కొంతమంది తినరు. గోరుచిక్కుడుకాయ అయితే ఇలా వండుకుంటే ప్రతి ఒక్కరూ తింటారండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా అయితే అస్సలు మానకుండా తింటారు, అంత టేస్ట్గా అయితే ఉంటుంది. మనం గోరుచిక్కుడుకాయలను చిన్న చిన్న ముక్కల కింద చేసేసి శుభ్రంగా అయితే కడిగేసుకొని మిక్సీలో వేసేసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలండి. అలాగని మెత్తగా చేసుకోవద్దు, కచ్చా పచ్చిగా అయితే చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చా చేసుకొని మొత్తం అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు చిన్న మిక్సీ గిన్నెలోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే వెల్లుల్లి కారం అన్నాను కదా. కొంచెం ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకొని అందులోనే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఒక చెక్క అనేది వేసుకోవాలి. అలాగే కొన్ని నువ్వులు, కారం, ఉప్పు, జీలకర్ర వేసుకొని అయితే మనం గ్రైండ్ అయితే చేసేసుకుందామండి. ఇలా కొద్దిగా నీళ్ళేసి మిక్సీ పట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో ఆయిల్ అయితే వేసి అందులో పచ్చెనపప్పు, అలాగే మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అయినా పర్లేదు, అలాగే సాయిగుళ్ళు ఉన్నా సరే వేసుకోవచ్చండి, అది ఇదని ఏమీ లేదు. అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని అయితే కలుపుకుందామండి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకొని మనం ఆ కరివేపాకు కూడా బాగా వేగేదాకా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకొని, ఆనియన్స్ ఒకటైనా రెండైనా ఇలా పొడుగ్గా చెక్కల కింద అయితే కోసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని అయితే మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేసుకుందాము.
మూత పెట్ట అవసరం లేదండి. ఆనియన్స్ వేసాక ఇలాగ ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ తురుము ఉంది కదా, అది వేసేసుకొని అయితే మొత్తం అంతా కలిపేసుకుందాము. కలిసేలాగా కలిపేసుకొని మనం మూత అయితే పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందామండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటే అయితే కలుపుకోవాలండి. ఫస్ట్ వేసేటప్పుడు ఎక్కువగా కనిపించింది, ఇప్పుడు తక్కువగా కనిపిస్తుంది చూసారా. ఇందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోవాలండి. ఇంకిపోయేదాకా మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది వేసేసి మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందాము. ఇలా గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం చేస్తానండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే వాళ్ళకి గోరుచిక్కుడుకాయ అనేది కనిపించదు కాబట్టి. మనం ఏదో కొబ్బరికాయ తురుము తీస్తే ఎలా ఉంటుందండి, సేమ్ అలాగే ఉంటుంది. మనం కొబ్బరికాయ పచ్చడి చేస్తాం కదండి, అది అన్నంలో కలుపుకొని తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే కొద్దిగా టేస్ట్ ఇది బాగుంటుంది, అందుకని ఇష్టంగా తింటారు. ఇది చపాతీలోకి కూడా బాగుంటుందండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు గోరుచిక్కుడుకాయ విడిగా వండకంటే ఇలా మిక్సీ పట్టి కూడా వండితే చాలా బాగుంటుందండి. ఇలా మనం వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే ఉప్పు సరిపోకపోయినా సరే ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం కలిపేసుకుందామండి. మూత పెట్టాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే ఫ్రై అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే అది కొబ్బరికాయ తురుములాగా ఉంటుందండి. మనం తినేటప్పుడు ఏంటి అది చూడడానికి కర్రీ కూడా మనకు అలాగే కనిపిస్తుంది. మూత పెట్టి మగ్గ పెట్టాలని ఏముండదండి. మనం ఎప్పుడైతే ఆ పేస్ట్ వేసుకున్నామో అప్పటి నుంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం అంతా ఒక దగ్గరికి లాగేసుకొని మూత అయితే పెట్టేసుకోవచ్చు. స్టవ్ కట్టేసి చూడడానికి చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. మరి కొత్త వీడియోతో మేము ముందుంటాను.